హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియో అండి చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరికి ముఖ్యమైన వీడియో. ఆడవారు అయితే ఖచ్చితంగా నమ్మి చేయవలసిన వీడియో అండి. మగవారు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఆడవారు నమ్మి తీరాల్సిందే. ఇంట్లో ఉన్న సమస్యల వల్ల ఎక్కువగా ఆడవారే బాధపడుతూ ఉంటారు కదా. ఆ సమస్య ఏంటో తెలుసా? దిష్టి సమస్య అండి. ఇంట్లో ఉన్న నరదిష్టిని ఎలా తొలగించాలి, ఏం పరిహారాలు చేయాలి, ఎవరు చెప్తే చేద్దాం, ఇది ఖచ్చితంగా తీరుతుందా లేదా, నమ్మకంతో చేయాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్గా చూడండి. ఈ మీరు ఫుల్గా చూడటం వల్ల మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి, వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందంటే నమ్మండి. ప్రతిరోజు చేయబడలే, నెలకి ఒకసారి చేస్తే చాలండి. మా అమ్మగారు, మా అత్తగారు ఇలానే చేస్తూ ఉంటారు. నేను కూడా ఇప్పుడు ఇలానే చేస్తూ ఉన్నాను. ఇంటి ముందు గుమ్మానికి ఇది ఒకటి కడితే చాలండి, మీకు ఉన్న అన్ని రకాల దిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఎదుటివారి కను మీ మీద పడకుండా మిమ్మల్ని కాపాడుతుందనే చెప్పవచ్చు. మీ పిల్లల్ని మిమ్మల్ని కాపాడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, మీ కులదైవ, మీ ఇష్టదైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి? అమావాస్య రోజు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ముఖ్యంగా ఆదివారం రోజు అయినా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు చాలా బాగా మంచి ఫలితాలు వస్తాయి. మీరు ముందుగా దీనికి కావలసినది ఒక నలుపు వస్త్రం. ఈ నలుపు వస్త్రం దిష్టికి దిష్టిని తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక నలుపు వస్త్రం జాకెట్ ముక్కను తీసుకోండి. ఆ జాకెట్ ముక్క కొంచెం అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పరిహారానికి కావలసిన మరొక వస్తువు కళ్ళు ఉప్పు. ఇంట్లో వాడే కళ్ళు ఉప్పుని ఉపయోగిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఆవాలు, నల్లటి ఆవాలను ఉపయోగించాలి. ఇవన్నీ కూడా దిష్టి సమస్యలను తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ముఖ్యమైన మరొకటి ఏంటో తెలుసా? స్ఫటిక. తినే స్ఫటిక కాదండి, దిష్టికి మనం ఎదుటుగా కట్టే స్ఫటిక. ఈ స్ఫటిక కూడా ఉపయోగించాలి. ఒక నల్లటి వస్త్రం ఆదివారం రోజు తీసుకోండి. ఉదయం లేదా సాయంత్రం పూట ఇలా కట్టండి. ఆ నల్లటి వస్త్రంలో మీరు గుప్పెడు నల్ల ఆవాలను, అదేవిధంగా ఒక స్ఫటిక ముక్కను, అదేవిధంగా గుప్పెడు ఆవాలను వేసి ఒక మూటలాగా కట్టండి. ఇలా ఒక మూటలాగా కట్టిన దాన్ని మీ గుమ్మానికి ఎదురుగా కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దిష్టి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ధూపం చూపించండి. నెలకి ఒకసారి ఆ మూటని మారుస్తూ ఉండండి. ఆ మూటని నెలకి ఒకసారి మార్చేటప్పుడు మీరు అందులో ఉన్న వస్తువులను పారే నీళ్ళల్లో కలిపేసి జాకెట్ ముక్కను మీరు శుభ్రంగా ఉతుక్కొని మళ్ళీ తయారు చేసుకోండి. అలా కాకపోతే కొత్త వస్త్రం తీసుకొని మళ్ళీ గుప్పెడు ఆవాలు, కళ్ళుప్పు, స్ఫటిక వేసి మూటలాగా కట్టి మీ సింహద్వారానికి, గుమ్మానికి ఎదురుగా కట్టండి. ఎదుటివారి దిష్టి దిష్టి సమస్య, ఆరోగ్య సమస్యలు మీ కుటుంబంలో ఎవ్వరికీ కలగదు. అదేవిధంగా లక్ష్మీదేవి కూడా ఇంట్లో నెలకొంటుంది. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయడం వల్ల కూడా దిష్టి సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోయి విపరీతంగా సంపద కలుగుతుందనే చెప్పవచ్చు. ప్రతి నెలకి ఒకసారి ఇలా కట్టడం, ప్రతిరోజు ఇంట్లో పూజ చేయడం, గుమ్మం ముందు ఇరువైపులా దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉంటుంది. మీరు అనుకున్న పనిలో కూడా విజయం ఖచ్చితంగా సాధిస్తారు అనే చెప్పవచ్చు. మీరు ఈ మూటని ఆదివారం లేదా శుక్రవారం, మంగళవారం, అమావాస్య రోజు కట్టండి. అద్భుతమైన ఫలితాలు మీరే చూస్తారు. అమ్మవారి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ దిష్టి తగిలినప్పుడు ఆవాలను అదేవిధంగా కళ్ళుప్పుతో దిష్టి తీయడం వల్ల కూడా దిష్టి సమస్య తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.